తెలంగాణకు నూతన విద్యా విధానం. సో మీటింగ్లో మనం చూసుకుంటే విద్యారంగాన్ని గత ప్రభుత్వం వ్యాపారంగా మార్చుకుందని సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. గొప్ప చరిత్ర కలిగిన ఉస్మానియా యూనివర్సిటీ మూతపడే స్థితికి అయితే వచ్చిందన్నారు. హైదరాబాద్లోని మాదాపూర్ సో శిల్పకళా వేదికలో మీటింగ్ అయితే జరిగింది. గురు పూజోత్సవంలో ఇవైతే మాట్లాడారన్నమాట ఈయన. ఇందులో భాగంగా ప్రభుత్వ పాఠశాలలోనూ నర్సరీ, ఎల్కేజీ, యూకేజీ తరగతులు బోధిస్తున్నట్లు చెప్పారు. ప్రైవేటు, కార్పొరేట్ స్కూళ్ళ కంటే నాణ్యమైన విద్య అందిస్తామని ప్రతిజ్ఞ చేద్దాం. ఏటా రెండు వందల మంది టీచర్లను విదేశాలకు పంపి అక్కడ విద్యా విధానం అధ్యయనం చేసేలా ప్రోత్సహిస్తాం. ఢిల్లీలో కేజ్రీవాల్ రెండోసారి సీఎం కావడానికి ఆయన చేసిన విద్యాభివృద్ధే కారణం. నాకు స్వార్థం ఉంది. టీచర్లు బాగా పనిచేస్తే నేను రెండోసారి సీఎం అవ్వాలనుకుంటున్నా. మీతో పాటే నేను కష్టపడతా. నేను ఫామ్ హౌస్లో పడుకుంటూ పడుకుంటా. మళ్ళీ సీఎంను చేయండి అని అనట్లేదు. విద్యాభివృద్ధి కోసం టీచర్లు ఎక్కడికి రమ్మంటే అక్కడికి వస్తా. ఐటీఐలు ఐటీఐలు అదేవిధంగా అప్డేట్ చేసి అడ్వాన్స్ టెక్నాలజీ సెంటర్గా మార్చాం. ఏటీసీలో టాటా కంపెనీ కల్పించిన సదుపాయాలు చూస్తే నాకే మతిపోతుంది. ఇక నూట నలభై కోట్ల మంది జనాభా ఉన్న భారత్ ఒలింపిక్స్లో ఒక స్వర్ణం సాధించలేదు. దక్షిణ కొరియాలో ఒక్క యూనివర్సిటీకి చెందిన వారి పదహారు స్వర్ణాలు అయితే సాధించారు. మట్టిలో మాణిక్యాలను వెలికి తీయండి. వారికి ప్రభుత్వం అన్ని విధాల సదుపాయాలు కల్పిస్తుంది. క్రీడల్లో రాణించిన cricketer Siraj, boxer Nikhat Zareen D S C అయ్యారు డిఎస్పీ అయ్యారని చెప్పేసి అన్నారు. చాలా చోట్ల కేజీ టు పీజీ వరకు విద్య ఉచిత విద్య అందడం లేదు. తెలంగాణ రాష్ట్ర సాధనలో ఉపాధ్యాయులు కీలక పాత్ర పోషించారు. ప్రతి గ్రామానికి జై తెలంగాణ నినాదాన్ని చేరవేసిన ఉపాధ్యాయులే జయ జయ హే తెలంగాణ గీతాన్ని ఆలపించేలా చేశారు. రాష్ట్ర సాధనలో కీలక పాత్ర పోషించిన ఉపాధ్యాయులు తమ సమస్యలు ఏ విధంగా సమస్యలను ఏ విధంగా పరిష్కరించుకున్నారు. నేను ప్రభుత్వ పాఠశాలలో చదువుకుని ఈ స్థాయికి వచ్చాను. గతంలో గురు పూజోత్సవం ఎప్పుడైనా జరిగినా అంటే జరిగిందా అన్నారన్నమాట. సో మొత్తం మీద ఏదేమైనా అంటారంటే పిల్లలకు సంబంధించి కొత్త విద్యా విధానం అయితే రావాలి అని చెప్తున్నారు. టీచర్ల చొరవతో కొత్తగా మూడు లక్షల మంది ప్రభుత్వ పాఠశాలలో చేరారు. ప్రైవేట్ స్కూల్లో టీచర్ల కంటే ప్రభుత్వ టీచర్లకు నైపుణ్యం ఎక్కువ. వివాదాస్పదమైన విద్యాశాఖ తీసుకోవద్దని అంటే తీసుకోవద్దని నాకు కొందరు అయితే సూచించారు. అయినా వినకుండా ఈ శాఖ నా వద్దే ఉంచుకున్నానని చెప్పేసి అన్నారు. సో ఏది ఏమైనా తెలంగాణలో కొత్త విద్యా విధానం అయితే రాబోతుంది. సో ఇది మనకి గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు విద్యార్థులందరికీ. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.